అవుతాడు. జాయిన్ అయ్యి అవకాశం చూసుకుని వీళ్ళిద్దరు శివ ఇంకా మన బాబా ఎవరైతే ఇద్దరు అవకాశం చూసుకుని బాబాతో పాటు ఒక అకంప్లిస్, ఇద్దరు అకంప్లిస్ కూడా తెచ్చుకుంటాడు. ఒక అతని పేరు గణేష్, ఇంకో అతను జూనియర్ ఉన్నాడు. ఇద్దరిని అకంప్లిస్ తెచ్చుకుని సమయం చూసుకుని పదో తారీఖు రోజు, ఇందాక చెప్పినట్టు పదో తారీఖు రోజు సుమారు సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకి అతను ఫామ్కి వెళ్తాడు. కేకే ఫామ్కి వెళ్ళి ఎవరు లేని టైం చూసి ముగ్గురు కలిసి అతని చేతులు పట్టుకుని గొంతు కోసి లెఫ్ట్ రిబ్ దగ్గర పొడి చేసి చంపి పారిపోవడం జరుగుతుంది. దీని ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ గా మన సిపి సార్ ఆదేశాల మేరకు ఏసీపీ షాద్ నగర్ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేస్తాం జరిగింది. C I Shadnagar, D I Shadnagar, C I Amangal, C I Shadnagar rural, S Is అందరితో టీమ్ ఫామ్ చేసి చాలా ప్రోగ్రెసివ్ గా త్రీ డేస్ లో చాలా వరకు ఫిజికల్ మెటీరియల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నాం. ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగానే ఈ రోజు that is thirteen seven twenty twenty four లో ట్వంటీ ట్వంటీ వన్ రోజు మార్నింగ్ అవర్స్ లో నలుగురు అక్యూజ్ అరెస్ట్ చేస్తాం జరుగుతుంది. ఈ రోజు ఏ వన్ వచ్చేసి కమ్మరి శివ, ఇందాక అన్నట్టు అతను ఫస్ట్ వైఫ్ కొడుకు. సెకండ్ ఏ టూ వచ్చేసి బిస్కుంద బాబా శివానంద్, ఏ త్రీ వచ్చేసి గణేష్, ఏ ఫోర్ వచ్చేసి జూనైల్ ఉన్నాడండి. వీళ్ళందరినీ కూడా మనము రిమాండ్ కోసం పంపుతున్నాము. జూనైల్
అంటే చిన్న పిల్లగాడు వయసు అని పేరేం రాయండి.
మనము వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేస్తాం జరుగుతుంది. ఇట్లానే ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇంకా ఇట్లా టీమ్స్ ఇట్లా కంటిన్యూ చేసి ఇన్వెస్టిగేషన్ ఇంకా ప్రోగ్రెసివ్ గా ఫాస్ట్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ అక్టోబర్లో ఫైల్ చేసి కూడా will secure conviction in this case. Thank you. Twenty five lakhs ఇస్తామని మాట్లాడుకున్నారు, టూ ల్యాక్స్ అడ్వాన్స్ తీసుకున్నారు. దీంట్లో మన రికవరీ కూడా రెండు కార్లు, వీళ్ళ యాక్ట్ కోసం వాడిన రెండు కార్లు, ఒక సెల్ ఫోను, వీళ్ళు వీళ్ళు వాడిన టాయ్ పిస్టల్, కార్లో రికవర్ అయిన మూడు కత్తులు, క్యాష్ కూడా ఏ టూ దగ్గర వీళ్ళ ట్రాన్సాక్షన్ లో మిగిలిన క్యాష్ ఫిఫ్టీ థౌసండ్ కూడా రికవర్ చేసుకోవడం జరుగుతుంది. పదో తారీఖు అంటే ten seven twenty twenty four సుమారు ఐదున్నర ఆరు ప్రాంతంలో సాయంత్రము మనకు ఇనిషియల్ ఒక మర్డర్ రిపోర్ట్ అయితే జరుగుతుంది. ఇది మన Kammadanam శివారులో షాద్నగర్ పిఎస్ లిమిట్స్ కేకే ఫార్మ్స్ లో ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు వచ్చేసి KammariKrishna అనే వ్యక్తిని గొంతు కోసి పొడిచి చంపేసిన అనే రిపోర్ట్ తోటి మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అదర్ వర్కర్స్ కూడా ఉంటారు. వాళ్ళ వైఫ్ కంప్లైంట్ వచ్చి కమ్మరి పావని, ఆమె ఒకరిని గుర్తుపడుతుంది ఆ ముగ్గురు గుర్తులేని వ్యక్తుల్లో. ఆమె నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరుగుతుంది. కంప్లైంట్ తీసుకుని crime number five twenty five of two thousand twenty four under section one nought three read with three sub clause five sixty one B N S and section twenty five one B sub clause A B arms act కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతున్నది. అంటే వాళ్ళ ముగ్గురు కూడా పారిపోయేటప్పుడు ఒక పిస్టల్ తీసుకుని బెదిరించి పారిపోతారు ఆ వర్కర్స్ అందరూ కూడా. అందుకని ఆర్మ్స్ యాక్ట్ కూడా యాడ్ చేస్తాం జరిగింది. దీంట్లో ఫర్దర్ విచారణ చేయగా ఏం తెలిసిందంటే KammariKrishna అతను చాలా RealEstate బిజినెస్ చేస్తూ ఉంటాడు చాలా సంవత్సరాలు. ఈయనకు ముగ్గురు భార్యలు ఉంటారు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి, అట్లా విజయలక్ష్మి కొడుకున్న పెద్ద కొడుకు శివ, దీంట్లో అక్యూజ్ నెంబర్ వన్. ఈ శివాకి KammariKrishna డిసీజ్డ్ కి చాలా రోజుల నుంచి పార్టీషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి, ప్రాపర్టీ పార్టీషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి. దాని పరంగా ఏం చేస్తాడంటే శివ కాన్స్పర్ అవుతాడు, బాబా బిస్కుంద బాబా శివానంద్ అనే అతనితోటి కాన్స్పర్ అవుతాడు. ఒక కాన్స్పిరసీ క్రియేట్ చేసుకుని సుపారీ ఆఫర్ చేస్తాడు. కమ్మరి కృష్ణని చంపిన సో ఒక పాతిక లక్షలు ఒక ఇల్లు కట్టిస్తా అనేది ఒక డీల్ మాట్లాడుకుని ఒక టూ ల్యాక్స్ అడ్వాన్స్ కూడా ఇస్తాడు. ఈ బాబా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇతనే ఈ బాబా బ్యాక్గ్రౌండ్ కూడా KammariKrishna దగ్గర two thousand fifteen to twenty ఈ ఫైవ్ ఇయర్స్ పర్సనల్ గార్డ్ గా కూడా వర్క్ చేస్తాం జరుగుతుంది. సో వెహికల్ లో కూర్చున్న ఫోటోసా?
పోలీస్ వెహికల్
లేదండి, నిందితులను అయితే మేము పోలీస్ ముందు మీడియా ముందే ప్రెజెంట్ చేయము. అది మీరు కూడా చేయొద్దు, అది మీరు కూడా మంచిది కాదు. మన కోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి.
సార్, మీరు చేస్తున్నారు కదా, వదిలేయండి. దాని మీద ఇంకా ఇప్పుడు కొత్తగా మనం పెట్టలేమని చెప్తున్నా. అంటే ఉండొచ్చు కానీ మా సమస్యలు మేముగా మీడియాలో ప్రవేశపెట్టలేము, ఎందుకంటే రూల్స్ గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి. అది ఎవరు తీశారు, ఎట్లా తీశారు అనేది ఇంకా మీకు సంబంధించిన కదా.
ఇది ఎలా తీశారు అనేది మళ్ళీ దాన్ని విచారించాల్సిందే తెలుస్తుందండి. ఎలా తీశారు అనేది ఇన్వెస్టిగేట్ చేస్తేనే తెలుస్తుంది.
సార్ పోలీసులు అదుపులో ఉన్న అక్యూజ్డ్ యొక్క ఫోటోస్ బయటికి వచ్చినాయి అని అంటే మీరు మీ ప్రమేయం లేకుండా, పోలీసుల ప్రమేయం లేకుండానే బయటికి అయితే రాలేవు కదా సార్.
అది విచారిస్తాము, కనుక్కుంటాం. Will find out
ఇప్పుడు దాని మీద ఎవరు ఆ మీ
వాళ్ళపైన ఎలాంటి యాక్షన్స్ ఉండొచ్చు sir?
will find out అండి. ఫైండ్ అవుట్ అసలు నిజంగానే వాళ్ళు నెగ్లిజెన్సా, ఇగ్నరెన్సా, ఎట్లా వచ్చింది అనేది ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
అయితే లాస్ట్ అండ్ ఫైనల్, ఎందుకంటే పూర్తి ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు మనం చే- ఏదైతే ఇంట్రాగేషన్ లో భాగంగా చాలా మందిని కూడా అదుపులోకి తీసుకుంటున్నారు.
ఎస్ ప్లీజ్.
అదే ఉండవే, పేర్లు కొడుతుంది.
ఇట్లా అదుపులోకి తీసుకున్నప్పుడు కొంతమంది వెహికల్స్ ఎక్కి తీసుకోవడం కూడా. అట్లాంటప్పుడు ఇలాంటి ఆ, నిజమైన వాళ్ళు అక్యూజ్డ్ కాదు అనేది లాస్ట్ మీరు ప్రెస్ మీట్ పెట్టేంత వరకు మాకు ఎవరు అక్యూజ్డ్ ఉన్నారో తెలియదు. నిన్న వాళ్ళే అక్యూజ్డ్ అని సోషల్ మీడియాలో కూడా కొన్ని వార్తలు ఫోటోలు ఫోటోలు చూస్తారు.
ఏమంటారు? క్వశ్చన్ ఏంది మీది?
దానికి మీ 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 డిపార్ట్మెంట్ నుంచే.
నా ఇందాక చెప్పిన ఆన్సరే ఇందాక క్వశ్చన్ కూడా ఆన్సర్. విచారిస్తాము, నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడు సోషల్ మీడియా అనేది it is not not regulated అండి. మీరు ఒకటి గమనించాలి. సోషల్ సోషల్ మీడియాను ఎవరైనా రెగ్యులేట్ చేస్తారా? అర్థమైంది కదా? No one can regulate social media. It takes terms.
press press meet start అవుతుంది.
ఒకరొకరు డిసిప్లిన్, వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్ తోటే దాన్ని మానిటర్ చేయాలి.
స్టార్ట్ అయిపోయింది అయిపోయింది నేను మీటింగ్ పెట్టుకుని జీరో డబల్ సిక్స్ తీసుకో.
ఇప్పుడు అది ఒకరు ఒకరు షేర్ చేసారని ఇంకోరు షేర్ చేస్తారు, ఒకరు షేర్ ఇంకోరు షేర్ చేయకపోతే that is never end.
నేను ఫోన్ చేసాను, మీకు మీటింగ్ వచ్చింది, మధ్యాహ్నం కాల్ మీటింగ్ ఓకేనే స్టార్ట్ అయిపోయింది.
Social media ద్వారా మనకు చాలా క్రైమ్స్ అవుతున్నాయి, ప్రోస్ కాన్స్ అన్ని ఉన్నాయి.
మళ్ళీ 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 అవుతుంది, మళ్ళీ ఇంకో ఇంకో టీం తీసుకుంటుంది.
అదొక ఆయుధం లాగా, అదొక వెపన్ లాగా, దాన్ని మనం ఎట్లా వాడతాం అనేది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి దాని మీద మీరు అన్నట్టు నా నోటీస్ తీసుకొచ్చింది కాబట్టి దాంట్లో కూడా విచారిస్తాను. Thank you. కేసులు ఉన్నాయి, అది ఇన్వెస్టిగేషన్ చేసినాము. చాలా వరకు ఛార్జ్ షీట్ కూడా ఇష్యూ చేసినాము.
ఇప్పుడు ఇంకొకటి సార్, మనకు ఆయన ఇంత క్రైమ్ రేట్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా ఆయన సహకరించారు అనేది ఒకటి ఉంది. ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఏమైనా తెలిసిందా? ఎక్కడైనా సహకరించడం అనేది?
అంటే ఈ మర్డర్కి సహకరించారు అంటారా మీరు?
నో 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 ఆయన ఈ వ్యవహారాలకు.
ఆయన వ్యవహారాలకు సహకరిస్తే డెఫినెట్లీ మన కంప్లైంట్స్ వస్తే డెఫినెట్లీ ఇన్వెస్టిగేట్ చేస్తామండి. అట్లాంటివి అయితే మా నోటీస్లో లేదు. We are specific sticking to this murder case.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.